ఓం నమః శివాయ. మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం పుణ్యక్షేత్రంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు ప్రణాళికను రూపొందించారు. మార్చి ఒకటవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు శ్రీశైలం దేవస్థానం వారి ఆధ్వర్యంలో వైభవోపేతంగా జరగనున్నాయి. మార్చి ఒకటవ తేదీ ధ్వజారోహణతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. శ్రీ కాళహస్తీశ్వర స్వామి దేవస్థానం వారిచే పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమం ఉంటుంది. మార్చి రెండవ తేదీ భృంగి వాహన సేవ, అలాగే మూడవ తేదీ హంసవాహన సేవ శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం వారు అమ్మవార్లకు శ్రీ స్వామికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. మార్చి నాలుగవ తేదీ మయూర వాహన సేవ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివార్ల దేవస్థానం కాణిపాకం వారిచే పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమం ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే పట్టు వస్త్రాల సమర్పణ ఉంటుంది. మార్చి ఐదవ తేదీ రావణ వాహన సేవ రాష్ట్ర ప్రభుత్వం వారిచే పట్టు వస్త్రాల సమర్పణ ఉంటుంది. మార్చి ఆరవ తేదీ పుష్ప పల్లకి సేవ, మార్చి ఏడవ తేదీ గజవాహన సేవ జరుగుతుంది. మార్చి ఎనిమిదవ తేదీ మహాశివరాత్రి. ఈ సందర్భంగా ప్రభోత్సవము, నందివాహన సేవ, స్వామివారికి లింగోద్భవ కాల మహారుద్రాభిషేకం, పాగాలంకరణ, కళ్యాణోత్సవం జరుగుతాయి. మార్చి తొమ్మిదవ తేదీ రథోత్సవం, తెప్పోత్సవం నిర్వహిస్తారు. మార్చి పదవ తేదీ ధ్వజావరోహణ, మార్చి పదకొండవ తేదీ అశ్వవాహన సేవ, పుష్పోత్సవం, శయనోత్సవం నిర్వహిస్తారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండో జ్యోతిర్లింగం శ్రీశైలంలోని శ్రీ మల్లికార్జున లింగం. ఈ పుణ్యక్షేత్రంలో స్వామివారితో పాటు శ్రీ భ్రమరాంబాదేవి కూడా కొలువై ఉన్నారు. ఓం నమః శివాయ. ఇలాంటి విశేషాలను తెలుసుకోవటానికి HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అదే మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహం. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.